ఇదిగోండి చూడండి. హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మంచి చిట్కాతో వచ్చాను చూడండి. ఈ రోజుకి కూడా జుట్టు ఇలాగుంది అంటే ఎంత లావుగా ఉంది చూడండి. హలో అండి, ఇది నేను గోరింటాకు తీసుకున్నానండి. ఈ గోరింటాకు ఏం చేస్తాననేది మీకు చెప్తాను. మంచి చిట్కా అండి, ఇది పాటించండి. మీరు తలకి రంగులు ప్యాకెట్లు, రంగు ప్యాకెట్లు, వెన్న ప్యాకెట్లు అన్నీ, వెన్న పర్వాలేదు, రంగు ప్యాకెట్లు మాత్రం ఎక్కించుకోకండి, అంటే కలరు ఎక్కించుకోకండి. ఇలాగ నేను ఈ గోరింటాకుతో ఏం చేస్తాననేది మీరు చూడండి. ఒకసారి చూసి మీరు కంపల్సరిగా మీరు ఎక్కించుకుంటే ఇంకా పదిహేను రోజులకు ఒక్కసారి, అంటే నెలకు రెండు సార్లు అయితే చాలండి. లేదంటారా నెలకు ఒక్కసారైనా సరే ఆ కలర్ ఏమీ పోదండి, అంత బాగుంటుంది. ఈ గోరింటాకు చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇప్పుడు ఈ గోరింటాకు తీసుకున్నాను కదండి, ముదారు గోరింటాకు తీసుకోండి, ఇలాంటిది ముదరదైతే బాగుంటుంది. ఈ గోరింటాకు మనం అంతా బాగా ఏరుకొని చక్కగా పెట్టుకున్నానండి. ఈ గోరింటాకు వేసుకుంటే ఎలా, దీనిలో ఏమేమి కలుపుకోవాలని చెప్తాను. ఇదిగోండి పెరుగండి, ఒక స్పూను పెరుగు వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. చిన్న మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నె తీసుకొని మీకు సరిపోయినంత గోరింటాకు, అంటే మీ తలకు సరిపోయినంత గోరింటాకు ఇలా తీసుకోండి. దీనికి పెరుగు ఎందుకు వేసుకుంటామంటే ఈ పెరుగు వల్ల మనకి చొండు ఉండదండి, చొండు ఉండదు, చల్లదనము మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక రెండు స్పూన్లు పెరుగు, అంటే దీనికి సరిపోయే పెరుగు వేసుకోండి. వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి మంచి కలర్ రావాలంటే మన గోరింటాకు ఈ డికాషన్ అండి, టీ పొడి డికాషన్ ఎందుకు వేసుకుంటున్నామంటే ఈ టీ పొడి డికాషన్ వేయగాన ఈ గోరింటాకు మంచి బ్లాకు తయారవుతుంది. దీనికి దానికి మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మీరు సరిపోయినంత టీ పొడి డికాషన్ వేసుకుంటున్నానండి. మెయిన్ అండి ఇదేనికి వేసుకుంటున్నామంటే ఇది కరివేపాకు అండి. ఈ కరివేపాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మనం కరివేపాకు వేసుకుంటే మన కళ్ళు బాగా కనిపిస్తాయండి కరివేపాకు వేసుకుంటే. కాబట్టి మనం కొద్ది కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకోండి, కళ్ళు కనిపిస్తాయి. ఈ పెరుగు డికాషన్ వల్ల చొండు ఉండదు. తర్వాత తలనొప్పి రాదండి. మెయిన్ కరివేపాకు వేసుకు వేసుకుంటే తలనొప్పి రాదండి. ఈ కరివేపాకు వల్ల తలనొప్పి రాదు, కళ్ళు కనిపిస్తాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి తల కొంచెం సిలుగ్గా అవుతుందండి, సిలుగ్గా సిలుగ్గా ఉంటుంది. మరి అనకూడదు కానీ మన తలని జీలకర్ర ఎలాగుంటుంది చూడండి, అంత స్మూత్గా అవుతుందండి. ఇది నేను మిక్సీ చేసి పట్టుకో పట్టుకొస్తాను చూడండి, అంత బాగుంటుందండి. ఇలా మీరు నెలకు ఒక్కసారి పెట్టుకోండి. మీ తల ఈ చిట్కా చాలా మంచిదండి. తలకి పెట్టుకొని ఒక అరగంట తర్వాత మీరు స్నానం చేసుకోండి, చాలా బాగుంటుందండి. నేను మిక్సీ పట్టుకొని ఇదిగోండి నేను తీసుకొచ్చాను చూడండి. ఒక బౌల్ తెచ్చే బౌల్ పెట్టుకొని ఇలాగ దీన్ని మనము అంతాను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది చాలా ఇదండి, జుట్టు కూడా బద్దలు అవ్వదు, మరి జుట్టు ఊడదు, మెయిన్ జుట్టు ఊడదు. ఇది ఊడకుంటాను మనకి ఈ మిశ్రణ చాలా తలకు పెట్టుకుంటే, నేను ఇప్పుడు మీకు పెట్టుకొని చూపిస్తానండి. చూడండి, మీ తలకి ఎంత సరిపోద్దో అంత గోరింటాకు, కొంచెం ముదర ఆకైతే మన తల స్మూత్గా ఉంటుంది, బాగుంటుందండి. కొంచెం ముదర ఆకు తీసుకోండి. చూడండి, ఇందులో మనం అన్ని ఈ టీ డికాషన్ ఏంటి, కరివేపాకు కళ్ళు కనిపిస్తాయి, జుట్టు దృఢంగా అంటే గట్టిదనం ఇస్తుందండి, అది మర్చిపోకండి. అందుకే మనం రైస్ తినేటప్పుడు కరివేపాకు కూడా పడేయకండి అని అంటాం, ఎందుకంటే కళ్ళు బాగా కనిపిస్తాయండి. అందుకోసము చూడండి, మనకి తలకి ఇలా పెట్టుకుంటే ఈ రంగు ప్యాకెట్లు పెట్టుకుని చాలామంది తలనొప్పులే వస్తాయి కదండి, అది రాకుండా ఉండాలంటే ఈ మిశ్రమాన్ని ఇదిగోండి ఈ మిశ్రమ, ఇదిగో గోరింటాకు, కరివేపాకు, మన టీ పొడి డికాషను, నెక్స్ట్ పెరుగు. ఈ ము ఈ నాలుగిమ్ములు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మనం పెరుగు అనేది చొండు రాకుండా ఆపుతుంది. పెరుగు చాలా ఆరోగ్యానికి మంచిది, చొండు రాకుండా ఉంటుంది. ఈ డికాషన్ అనేది ఈ గోరింటాకులు వేస్తే మన తల అంటే నలుపు అంత వేగం వదలదు అనమాట, చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మరి ఈ ఏంటి ఈ గోరింటాకు ఏంటంటే మీరు కొంచెం తీసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు ముదరాకు తీసుకోండి. ముదరాకు తీసుకుంటే చాలా మంచిది. నేను ఇదివరకు మీలాగని కలర్ ప్యాకెట్లు కలిపేసుకొని రాసేసుకునేదాన్ని, చాలా బాధపడేదాన్ని, తలనొప్పి వచ్చేది అనకూడదు కానీ కళ్ళు మసకొచ్చేవి చాలా వచ్చి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే కళ్ళు మసక మనకు రాదు, తలనొప్పి రాదు, మెయిన్ అది ఆపుతుంది ఈ కరివేపాకు. ఈ గోరింటాకు వల్ల ఇన్ని ప్రయో ప్రయోజనాలు ఉన్నాయి మన తలని. ఇదిగోండి నా నా తల చూడండి ఎంత దలసరిగా ఉంది చూసారా, తల ఎంత దలసరిగా ఉంది చూసారా, ఒత్తుగా ఉంది. దలసరి అంటే ఒత్తుగా ఉంది నాకు నా తల. ఎందుకంటే ఇలా నేను పెడితే చాలా ఇదైపోతాను అనమాట. ఏంటంటే క్లిప్పు ఏది కూడా కొంచెం పట్టదనమాట, అంత దలసరి. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ నా జుట్టుని అంత దలసరిగా ఈ వయసులో జుట్టు చూడండి కాపాడుకోవాలి, మనలో ఉంది. అవి ఇవి అన్నీ పెట్టుకొని మనం పాడు చేయకూడదు. ఇప్పుడు నేను ఈ మిశ్రమం ఎలా రాస్తాను చూడండి. మీకు అక్కడ బ్రష్ ఉంటే బ్రష్తో రాసుకోండి, కానీ నీకు బ్రష్ అవసరం లేదు. ఎందుకంటారా, ఇది నేను ఎలా రాసుకుంటానో అలా రాసుకోండి మీరు. అలా రాసుకుంటేనే లోపల పట్టి బయటికి కూడాను. ఈ ఎక్కడెక్కడ చూడండి నాకు ఎంత బాగానే ఉంటుంది. ఈ ముందున ఈ ముందున ఇదిగోండి కనిపిస్తుందా, ఈ ముందున ఇక్కడ ఒక నాలుగు ఎంటుకలు, ఇక్కడ ఒక నాలుగు ఎంటుకలు, ఇక్కడ ఒక నాలుగు ఎంటుకలు, ఈ మొత్తము ఈ నాలుగు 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 ఈ ఎంటుకల వల్ల మన జుట్టు ఏదోలాగా కనబడుతుంది అనమాట, అందంగా వండుకుంటాను జుట్టు. తర్వాత చూడండి జుట్టు చిలుగ్గా వస్తుంది. ఏని వల్ల చిలుగ్గా వస్తుంది అంటే మనం పెరిగేసాం కదా, పెరుగు వల్ల చిలుగ్గా వస్తుంది, మనకు తలనొప్పి రాదు, ఏవి ఉండదు. హ్యాపీగా నెలకు ఒక్కసారి పెట్టుకోండి. మీకు ఓపిక ఉంటే రెండు సార్లు పెట్టుకోండి, పదిహేను రోజులకు ఒకసారి. ఓపిక లేదనుకో నెలకు ఒకసారి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే బ్రష్ ఏం పెట్టను చూడండి, చూడండి ఇలా మొత్తం ఇలా ఎక్కించేసుకోవడమే, ఏం లేదు. చూడండి ఇలాగా కనిపిస్తుందా? ఇలాగా మొత్తం ఎక్కించేసుకొని ఇలాగ ముడేసేసుకోవాలి పైకి. నాకు ఇంకొకసారికి వస్తుంది, పదిహేను రోజులకి వస్తుంది నాకు ఇంకొకసారికి. నేను ఎక్కువ గోరింటాకు కొంచెం వేసుకున్నాను, క్వాలిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇలా మూడు వేసుకోండి, ఇలా మూడు వేసేసుకొని ఇలాగ తలని ఇలా కొట్టండి. ఇలాగ అంటే మన శరీరం మీదకి రాకూడదు అది, అందుకు ఇది దిగుతుంది అనమాట. ఇది ఉందా, ఇది కిందకు వస్తుంది కాబట్టి మనము పక్కలు ఎక్కువ రాయిపోయినా పర్లేదు, ఈ తల మీద రాసేసుకుంటే సరిపోద్ది. ఇలా కొడితే జుట్టుని బాగా చిలుకు అవుతుంది, బాగా చిలుకయ్యి మంచి జుట్టుగా మారుతుంది. ఇదిగోండి మాలతి అంటే మార్నింగ్ మార్నింగ్ నైన్ అవుతుంది. యాపిల్ క్యారేజ్ కట్టేశాక ఈ పని చేశాను. మీకు నచ్చితే మన గోరింటాకు ఈ ఈ చిట్కాతో మీరు చెయ్యండి. మీరు మళ్ళీ మాలతి ఆంటీ చాలా బాగుందని మీరు మెసేజ్లు పెడతారు, నా వీడియో చూస్తారు, అంత బాగుంటుంది. చూసి మీరు ఇలా చేసుకోండి. ఆ ప్యాకెట్లు, ఆ కొనుక్కున్న ప్యాకెట్లు, నేను కూడా మీలాగే చాలాసార్లు కొని ప్యాకెట్లు రాసుకుండేదాన్ని. తలనొప్పి ఆ రాసుకున్న రోజంతా కూడాను నాకు ఈ తలనొప్పి విపరీతంగా వచ్చేసేది. ఇప్పుడు ఇది రాసుకుంటే సుండ ఉండట్లేదు, స్మూత్గా ఉంటుంది, జుట్టు ఊడట్లేదు, తలనొప్పి లేదు, మెయిన్ తలనొప్పి లేదు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. ఇదివరకు ఇంతవరకు నాకు ఎప్పుడు కనిపించడం లేదు అని లేదు, కానీ ఈ కరివేపాకు వల్ల మంచి కళ్ళు చాలా బాగా కనిపిస్తాయి. మాలతి అంటే ఈ వయసులో మీకు రాసి చూపిస్తుందంటే మీరు అనుకోగలరు, ఏటి మాలతి అంటే రాస్తుంది తెలియట్లేదని. అందుకే మీ అందరికి అమ్మాయిలు ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వారికి పండిపోతుంది. ముసలోళ్ళకి పండిందంటే వేరే, చిన్న పిల్లలు కూడా జుట్టు పండిపోతుంది. కాబట్టి పిల్లలకు కూడా మీరు హ్యాపీగా ఇలాగా చిన్నపిల్లలు కాబట్టి వారానికి సండే పూట చక్కగా ఒక అరగంటే, ఎక్కువ వద్దు, అరగంట ఎక్కించేసి చక్కగా స్నానం చేసేయండి. జుట్టు పువ్వులాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, పువ్వే పువ్వులాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనండి. మన ఛానల్ మీకు నచ్చితే, మన వీడియో మీకు నచ్చితే Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్. మరి నేను కూడా వీడియో చేస్తున్నాను కదా, అలాగ అనాలంటే నాకు తెలియదు, మరి అందరూ అలాగ అంటున్నారు కాబట్టి నేను అంటున్నాను. నేను అనకపోయినా మీ అందరూ నా యాని ముత్యాలు నన్ను ముందుకు నడుపుతారనే నేను చేస్తున్నాను. ఇది చిట్కా మాత్రం మర్చిపోకండి. మాలతి ఆంటీ ఎలాగుంది చూడండి, పువ్వులాగా అయిపోద్ది జుట్టు, గుజ్జుగా గుజ్జుగా ఉంటుంది. ఓకేనండి, బాయ్ అందరికీ. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఓకేనండి, ఈ చిట్కాతో మీరు ఫాలో అయిపోండి. ఓకేనండి.